నమస్తే, welcome to idtv. వేసవి సెలవులు గడువు పొడిగించనున్నారు. అవును, 46 రోజులు గడువు పొడిగించనున్నారన్నమాట. కొన్ని రాష్ట్రాలలో అధిక ఉష్ణోగ్రత నమోదవుతున్న కారణంగా తల్లిదండ్రులకు, విద్యార్థులకు కేంద్ర విద్యాశాఖ శుభవార్త చెప్పింది. ఇప్పటి వరకు ఆల్రెడీ షెడ్యూల్ ప్రకటించిన కారణంగా మరో 46 రోజుల పాటు, అంటే జూన్ 1 నుంచి 16 దాకా సెలవులు అధికారికంగా ప్రకటించారు. కానీ మండుతున్న ఎండల కారణంగా, అలాగే అధిక ఉష్ణోగ్రతల్లో వస్తున్న మార్పుల కారణంగా మరొక కొన్ని రోజులు పొడిగించినట్లుగా కూడా కేంద్ర విద్యాశాఖ సమాచారం అందించింది. కొన్ని రాష్ట్రాల్లో మాత్రమే ఈ సెలవులు అందుబాటులోకి రానున్నాయి. అవేంటో ఇప్పుడు చెప్తాను. ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, తమిళనాడు, ఢిల్లీ, రాజస్థాన్, పశ్చిమ బెంగాల్, కర్ణాటక, బీహార్, ముఖ్యంగా ఈ రాష్ట్రాలలో సెలవు దినాలను పొడిగిస్తున్నట్లుగా కూడా కేంద్ర విద్యాశాఖ ఒక ఆర్డర్ జారీ చేసిందన్నమాట. ఈ రాష్ట్రాలలో మాత్రం కొన్ని రోజులు ఇంకా అంటే జూన్ 16 వరకు ఉన్న సెలవు దినాలను మరికొన్ని రోజులు పొడిగించాల్సిందిగా కూడా ప్రకటన చేసింది.